చాలా వరకు చేసే తప్పులు ఏమిటంటే, మేము చదివేసాము, మాకు కూడా చదవడం వచ్చు అని చూపించుకోవడానికి తాపత్రయం ఎక్కువ ఉంటుంది, కానీ బాగా చదువుదాం అనేటటువంటి దృష్టి ఉండదు చాలామందికి. మేము కూడా నలుగురితో పాటు పారాయణ చేసేసామండి అనేస్తూ ఉంటారు. అలా అన్నప్పుడు ఏమవుతుంది, శ్రద్ధగా పుస్తకం చూడరు. పక్క వాళ్ళు చదివింది వాళ్ళతో పాటు వీళ్ళు అనేస్తారు. పోనీ వాళ్ళతో పాటు అంటున్నప్పుడు వాళ్ళు అనేది వింటున్నారా? వినరు. ఎక్కడో ఒక మాట కలిపేస్తూ ఉంటారు. మనిషి మనసుకు ఉండేటటువంటి మనస్తత్వం ఎట్లాంటిదంటే, మనం చదువుతూ ఉన్నామనుకో, ఒక పదం ఉంటే దాని మొదటి అక్షరం చూడంగానే తర్వాత రెండు అక్షరాలు మనం ఊహించుకుని ముందుకు వెళ్ళిపోతాం తొందరలో. ఒకదానికొకటి అనేసుకుంటూ ఉంటాం కదా, అదే వస్తుంది ఇక్కడ కూడా చదివేటప్పుడు. ఒకటి అక్కడుంటే మనం ఇంకోటి ఇంకోటి చదివేసి సరిగ్గానే చదివానని అనుకుంటూ ఉంటాం, అదొక పొరపాటు ఉంటుంది. తర్వాత ఒత్తులు, చాలామందికి ఒత్తులు తెలియవు, అసలు పెట్టాలని తెలియదు, లేదంటే అక్కర్లేని చోట మాత్రం పెడతారు. విద్య అంటారు, విద్యలో ఒత్తు లేదు కదా.
లేదు
అంచేత ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టడం, కలిపి చదవడం, విడదీసి చదవడం, దాంట్లో చాలా తేడా ఉంది.